హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఈరోజు నేను చూపించేది సగ్గుబియ్యం జావండి. ఇందులో నేను ఏ పాలు కలపడం లేదు. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది. అంటే ఈ వేసవికాలంలో పిల్లలు, పెద్దవాళ్ళు అందులో అందరూ కూడా ఈ జావని తీసుకోవచ్చండి. ఇందులో నేను షుగర్ ఏమీ యాడ్ చేయడం లేదు. ఇందులో నేను పటికి బెల్లము వేస్తున్నాను. ఎందుకంటే దగ్గు రాకుండా దగ్గును కూడా తగ్గిస్తుంది. మన శరీరంలో ఎంత వేడి ఉన్నా కూడా వెంటనే పోతుందండి ఈ జావ తీసుకుంటే. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ముందుగా ఒక కప్పుడు సగ్గుబియ్యాన్ని తీసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకొని, తర్వాత ఒక గిన్నెలోకి హాఫ్ వరకు కూడా వాటర్ని నింపుకొని దాన్ని బాగా మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యం వేసేసుకోవచ్చు. లేదంటే ఫస్ట్ చల్ల ఫస్ట్ వాటర్లోనే ఈ సగ్గుబియ్యం వేసేసుకొని బాగా మరిగి దగ్గరికి పడాలండి. దగ్గర పడే టైంలోనే మనం పటికీ బెల్లం, ఇంకా పటికీ బెల్లం యాలుక్కాయతో పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా బాగా దగ్గర పడి మొత్తం అంతా కూడా మనకి ట్రాన్స్పరెంట్లో కనిపిస్తుందండి సగ్గుబియ్యం. అప్పుడు బాగా ఉడికినట్టు. అలా ఉడికినప్పుడు దించేసి వేడిగా కానీ చల్లారిన తర్వాత కానీ తీసుకుంటే బా శరీరంలో ఉన్న వేడంతా తగ్గుతుందండి. ఇది వచ్చేసి లింగయ్య లింగయ్య గారి హోటల్ పల్లీల చట్నీ అండి. ఇది చాలా ఫేమస్ కదండి. ఈ రెసిపీ నేను ఆల్రెడీ నేను పెట్టాను వీడియో, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీకు ఈ రెసిపీ కావాలంటే. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేశానండి. దీనికోసం అని చెప్పి కడాయిలో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఇవి బాగా కుక్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గిన తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం సైడ్న కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఆ టైంలో మనం కొంచెం వాటర్ కూడా వేసేసుకొని ఇంక మరొక ఐదు నిమిషాల వరకు కుక్ అవనివ్వాలి. కుక్ అయిన తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని దించేయడమేనండి. కొంతమంది ఇదే ఇదే టైంలో కొంచెం కారం కూడా వేసుకుంటారు. నేను కారం అది వేయలేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు కారం ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను కారం వేయకుండానే ఇలా ఉండగానే దించేసానండి. మీకు ఈ చట్నీ రెసిపీ కావాలంటే కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్ ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.